జై శ్రీమన్నారాయణ.
మనము నలుగురము కలిసి మన నాన్నగారి మాట నిలబెడదాం భరత అని రాముడు భరతుణ్ణి సమాధానపరుస్తూ ఉన్నాడు. అయితే అక్కడ జరుగుతూ ఉండేటటువంటి ఆ సన్నివేశాన్ని భరతుడు బాగా విలపిస్తూ రామచంద్రుణ్ణి అర్థిస్తూ ఉండేటటువంటి సన్నివేశాన్ని బాగా గమనిస్తున్నటువంటి ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడైనటువంటి జాబాలి అని అతనున్నాడు అక్కడ. ఆయన ఇప్పుడు మాట్లాడటం మొదలు పెడుతున్నాడు. ఏమంటున్నాడంటే రాముడితోని, రామా, ఇక భరతుడు కొంచెం వైదిక విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ ఉండే దుఃఖ పరిస్థితులను ఉపశమింపచేయటం కోసం బ్రాహ్మణుడే అయినా కాస్త నాస్తికతని ఉట్టిపడేటట్టుగా తన మాటల్లో కనిపింపచేస్తూ ఉన్నాడు ఆ జాబాలి. రాముడితో అంటూ ఉన్నాడు, రామా, నువ్వు చాలా గొప్ప ధైర్యము బుద్ధి కలిగినటువంటి వాడివి. నువ్వేంటి సామాన్యులలాగా వృధా ఆలోచనలు చేస్తున్నావు? రామా, అట్లా చేయకూడదు. ఎవరు ఎవరికి చుట్టము, ఎవరు దేనిని పొందాల్సిన పని ఉంది ఈ లోకములో? అందరూ ఒంటరిగా వచ్చిన వారే. ఎదేకో జాయతే ఏకయేవ వినశ్యతి. ఒంటరిగా వచ్చారు, ఒంటరిగా పోతారు, అంతే. రామా, దీని గురించి పెద్దగా నా తల్లి నా తండ్రి అని ఎవ్వరూ సంఘం పెంచుకోకూడదు రామా. పెంచుకుంటే, బంధం పెంచుకుంటే వాడిని పిచ్చివాడంటారు. అలా బంధాలు పెంచుకోవద్దు రామా. వాస్తవానికి ఎవ్వరికీ ఎవరు లేనే లేరు రామా అంటూ కొంచెం అవైదికంగా మాట్లాడటం మొదలుపెట్టాడు జాబాలి రామచంద్రుడితోని. రామచంద్రుణ్ణి ఒప్పించేటటువంటి ప్రయత్నములో భాగంగా జాబాలి రామచంద్రుడికి నాస్తిక మతాన్ని చూపిస్తూ రామచంద్రుణ్ణి తిరిగి అయోధ్యకు తీసుకురావాలి అనేటటువంటి ప్రయత్నము చేస్తూ ఉన్నాడు. రాముడితో అంటూ ఉన్నాడు జాబాలి, రామా, ఏ రకంగానైతే ఒకడు మరొక గ్రామము నుంచి ఇంకొక గ్రామానికి వెడుతూ మధ్యలో ఒక చోట ఆగి ఆగిన చోటును మరిచిపోయి ఆగిన చోటులో ఉండేటటువంటి వాటినన్నింటినీ వదిలివేసి అక్కడి నుండి మళ్ళీ బయలుదేరి వెడుతూ ఉంటాడో, అలాగే మనందరికీ కూడా తల్లి తండ్రి ఇల్లు సొమ్ము ఇవన్నీ కూడా అట్లాంటివే, మధ్యలో వస్తాయి, మధ్యలోనే పోతాయి. వాటిని మనం జ్ఞాపకం పెట్టుకోనవసరం లేదు రామా. సత్రాలలో ఉన్నట్టే మనమంతా కూడా ఈ సంబంధాలు కూడా అట్లాంటివే. సత్రములో ఉంటాం, సత్రములో నుంచి బయలుదేరగానే సత్రాన్ని మరిచిపోతాం.
ఆ రకంగానే సంబంధాలని కూడా మరిచిపోవాలి. ఆ తర్వాత వారిని గురించి ఆలోచించాల్సినటువంటి పనే లేదు. రామా, ఈ పితృదేవతల గురించి కూడా ఆలోచించకు నువ్వు. నీ తండ్రి ద్వారా వచ్చినటువంటి రాజ్యాన్ని తీసుకో. నువ్వు మంచి యవ్వనంలో ఉన్నావు, రాజ్యాన్ని అనుభవించు. ఈ వానప్రస్థం ఏమిటి రామా నీకు? దేవేంద్రుడిలాగా రాజభోగాలని అనుభవిస్తూ రాజభోగాన్ అనుభవన్ విహరత్వం అయోధ్యాయాం, హాయిగా అయోధ్యలో విహరించు రామా. నతే కశ్చిత్ దశరథత్వం, దశరథుడు నీకేమీ కాడు. తస్యన కశ్చన, నువ్వు ఆయనకేమీ కావు. కనుక నేను చెప్పింది చెయ్యి. కురు ఎదుచ్యతే, చెప్పినట్టే చెయ్యి రామా. రామా, నీకో విషయం తెలుసునా? మన పుట్టుకకి తండ్రి అనేటటువంటిది చాలా చిన్న కారణమే, కానీ తల్లియే మన జన్మకి హేతువు. ఇక నీ తండ్రి పోవలసిన చోటికే పోయాడు. నువ్వు లేనిపోని సంబంధాలన్నీ తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. ఎదురుగా కనిపిస్తూ ఉండేటటువంటి సుఖాలను వదిలేసి ఏదో చేయాలి అని ఎందుకు అనుకుంటున్నావు రామా? సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.